పూలమ్మినా పాలమ్మినా కష్టపడినా సంపాదించా అనే మల్లారెడ్డికి ఇన్ని ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయనేది పెద్ద సీక్రెట్. ఎవరివో ఆస్తులు ఈయన వశమయ్యాయని గుసగుసలు ఉన్నాయి. అయితే ఇన్నాళ్ళు మంత్రిగా బాధ్యతలు వెలగబెట్టిన మల్లారెడ్డికి ఇప్పుడు చుక్కలు కనిపిస్తున్నాయి. ఈ బాధల నుంచి తప్పించుకోవడానికి ఆయన కాంగ్రెస్ నాయకులతో ఎన్నో రాయబారాలు కూడా చేశారు. చివరకు కర్ణాటక డిప్యూటీ సీఎం శివకుమార్ దౌత్యం కోసం కూడా కృషి చేశారు. కానీ పాపం పండింది కనుక అదేమీ ఫలించలేదు. ఇప్పుడు హైదరాబాద్ సమీపం సుచిత్ర దగ్గర ఆయన గారి భూ కుంభకోణం బయటపడింది. పదవి లేకున్నా ఆయన చేస్తున్న హడావిడి చూస్తే ఈ మాజీ మంత్రి గారు ఎంతటి భూ బకాసురుడో అవగతమవుతోంది. పూలమ్మిన చోటే కట్టెలమ్ముకోవడం అంటే ఇదేనేమో.
ఫోటోలు దిగి మన కెమెరాలతో దిగి ఫోటోది ఫోటోది టెంట్ లేదు, ఏం లేదు, అంతా తీసి పాడదాం, తీసి పాడదాం, రండి, తీసి పాడదాం టెంట్ గిట్ట అంతా. మరి ఎట్టగానో చేస్తారో దౌర్జన్యం చేయమని ముహూర్తం చేసుకుంటారు వాళ్ళు. అయ్యే జాగిరి ఉందని ముహూర్తం చేస్తారు. పట్టపగలే దౌర్జన్యం కాంగ్రెస్ నలభై ఏళ్ళ సంది ఉన్నది కూడా.
నేను ఒక్కనే వచ్చినాను.
నలభై ఏళ్ళ సంది వాళ్ళు ఉన్నది. ఇప్పుడు నలభై ఏళ్ళకే కొన్నాము. యాదో ఒక గజం జాగ ఇచ్చుకోలేదు వాళ్ళు. జగిత్యాలకి అక్కడ వంద మంది రౌడీలను దొరుకుతున్నారు, వంద మంది
వెనకాల కూడా టెంట్ వేసి.
కొట్టారు మబ్బుల సంది తీసుకో.
హలో, రాత్రి రెండు గంటలకు వచ్చాను.